వందనాలు వందనాలు అభినందన చందనాలివే, మా అభినందన చందనాలివే.
వందనాలు.
శ్రమదాచని హాలికులకు, తల వంచని సైనికులకు, భరతమాత పురోగతికి ప్రాతిపదికలగు గనులకు వందనాలు వందనాలు అభినందన చందనాలివే, మా అభినందన చందనాలివే. శ్రమదాచని హాలికులకు, తల వంచని సైనికులకు, భరతమాత పురోగతికి ప్రాతిపదికలగు గనులకు వందనాలు వందనాలు అభినందన చందనాలివే, మా అభినందన చందనాలివే. పుడమి తల్లి పులకింపగ రుధిరము స్వేదమ్ము కాగ పసిడిని పండించునట్టి ప్రగతి మార్గదర్శకులకు, పుడమి తల్లి పులకింపగ రుధిరము స్వేదమ్ము కాగ పసిడిని పండించునట్టి ప్రగతి మార్గదర్శకులకు వందనాలు వందనాలు అభినందన చందనాలివే, మా అభినందన చందనాలివే. సిక్స్ క్లాస్ రేపు నేర్చుకుని రావాలనా?